ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండమైన కిష్కింధాకాండ యందలి రెండవ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 29వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులను గూర్చి తెలుసుకొనుటకై సుగ్రీవుడు హనుమంతుని పంపుట అనే కథగా విందాం. శ్రేష్టములైన ఆయుధములు ధరించిన వీరులు మహాత్ములు అయిన సోదరులైన ఆ రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడు భయపడ్డాడు. ఆ సుగ్రీవుడు దిగులు చెందిన మనస్సుతో అన్ని దిక్కుల వైపు చూస్తూ ఒక చోట నిలిచి ఉండలేకపోయాడు. అతడు మహాబలశాలులైన ఆ రామలక్ష్మణులను చూసిన వెంటనే ఒక చోట నిలువలేకపోయాడు. మిక్కిలి భయం చెందిన ఆ సుగ్రీవుని మనస్సు ధైర్యాన్ని కోల్పోయింది. ధర్మాత్ముడైన ఆ సుగ్రీవుడు బాగా ఆలోచించి తన బలము అధికమా అల్పమా అని విమర్శించుకుంటూ చాలా భయపడ్డాడు. ఆ వానరులందరూ కూడా భయపడ్డారు. పిమ్మట వానర రాజైన ఆ సుగ్రీవుడు ఆ రామలక్ష్మణులను చూసి చాలా భయపడుతూ మంత్రులతో ఈ విధంగా చెప్పాడు. నార చీరలు ధరించి ప్రవేశింపశక్యం కాని ఈ వనంలో కపటవేషంతో సంచరిస్తున్న వీరిద్దరూ వాలి పంపగా ఇక్కడికి వచ్చారు, సందేహం లేదు. శ్రేష్టములైన ధనుస్సులు ధరించి ఉన్న ఆ రామలక్ష్మణులను చూసి సుగ్రీవుని మంత్రులు ఆ పర్వతము చర్యను విడిచి మరొక ఉత్తమమైన శిఖరం మీదకు వెళ్ళారు. పిమ్మట వానరయూథ నాయకులైన ఆ వానరులు వానరయూథ నాయకుల ప్రభువైన ఆ వానరోత్తముడైన సుగ్రీవుని సమీపించి అతని చుట్టూ కూర్చున్నారు. ఈ విధంగా ఒక పర్వతము నుండి మరొక పర్వతం మీదకు దూకుతూ వేగం చేత పర్వత శిఖరములను కంపింపచేస్తూ ఒకే పద్ధతిని అనుసరించారు. అక్కడ ఆ వానరులు అటు ఇటు దుముకుతూ ఆ అరణ్యంలో ఉన్న పుష్పించిన వృక్షాలను విరిచారు. అప్పుడు ఆ వానర శ్రేష్ఠులు ఆ మహాపర్వతం మీద నలుమూలలో దుముకుతూ లేళ్లను, అడవి పిల్లులను, పెద్ద పులులను భయపెడుతూ వెళ్ళారు. పిమ్మట సుగ్రీవుని మంత్రులందరూ ఆ పర్వత శ్రేష్టమునందు గుమిగూడి సుగ్రీవుని చేరి అంజలులు ఘటించి నిలిచారు. మాటలలో నేర్పరి అయిన హనుమంతుడు వాలి పాపాలోచనలను గూర్చి శంకిస్తూ భయహేతువు వలన భయపడిన ఆ సుగ్రీవునితో ఈ విధంగా అన్నాడు. మీరందరూ వాలి వలన ఆపద వస్తుంది అని భయపడకండి. ఇది మలయ పర్వతం కదా, ఇక్కడ వాలి వలన భయమేమీ లేదు. సుగ్రీవా, నీవు ఏ వాలికి భయపడి ఈ విధంగా పారిపోతున్నావో చూడ్డానికి భయంకరుడిగా ఉండే క్రూరుడైన ఆ వాలి ఇక్కడ కనబడడం లేదు కదా. ఏ అన్నగారి నుండి నువ్వు భయపడుతున్నావో అట్టి దుష్టబుద్ధి అయిన వాలి ఇక్కడ లేడు కదా.
నీవు భయపడ్డానికి హేతువేది నాకు కనబడడం లేదు. నీవు ధైర్యాన్ని విడిచిపెట్టడం చేత నీ బుద్ధిని స్థిరంగా ఉంచుకోలేక నీ వానరత్వాన్ని స్పష్టంగా చాటుకుంటున్నావు. ఏం ఆశ్చర్యం! నీవు దృఢమైన నిశ్చయంతో మనోభావాన్ని తెలిపే చేష్టాదుల ద్వారా ఇతరుల అభిప్రాయాన్ని గ్రహిస్తూ అన్ని కార్యాలు చెయ్యి. స్థిరమైన ఆలోచనలేని రాజు ప్రజలను పాలింపజాలడు కదా. సుగ్రీవుడి క్షేమకరమైన హనుమంతుని మాటలన్నీ విని అంతకంటే అధికంగా క్షేమకరములైన మాటలు అతనితో ఈ విధంగా పలికాడు. పొడవైన బాహువులు, విశాలమైన నేత్రములు గల దేవతాపురుషులతో సమానమైన వీరిద్దరూ ధనుర్బాణ ఖడ్గాలు ధరించి వస్తున్నారు. వీరిని చూసి ఎవరికీ భయం కలగకుండా ఉంటుంది. పురుషులలో శ్రేష్ఠులైన వీరిద్దరినీ వాలియే పంపి ఉంటాడు అని నా సందేహం. ఎందుచేతనంటే రాజులకు చాలామంది మిత్రులుంటారు. అందుచేత రాజుల విషయంలో విశ్వాసం పనికిరాదు. కపటంగా సంచరిస్తూ ఉండే శత్రువులను మనుష్యుడు ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి. అట్లా కాకపోతే విశ్వాసం లేని ఆ శత్రువులు మనకేం భయం అనే విశ్వాసంతో ఉన్నవారిని అవకాశం వచ్చినప్పుడు దెబ్బతీస్తారు. వాలి ఏ పనులు ఎట్లు చేయవలెనో బాగా తెలిసిన మేధావి. అనేక విషయములను సేకరించగలిగిన రాజులు శత్రువులను నశింపజేయగలరు. సామాన్య జనులు వారి విషయంలో జాగరూకతతో ఉండాలి. హనుమంతుడా, నీవు సామాన్య మానవుని వలె వెళ్ళి వారి ముఖవర్ణము, చేష్టలు మొదలైన వాటి పద్ధతులను బట్టి, రూపాన్ని బట్టి, మాటలను బట్టి వాళ్ళు ఎవరో తెలుసుకో. వీరి భావం ఏమిటో గుర్తించు. వీరి మనస్సులో ప్రసంగానే ఉంటే పొగడ్తల చేతను, అనుకూల చేష్టల చేతను వారి మనస్సులో అధికంగా విశ్వాసం పుట్టించు. నీవు నావైపే తిరిగి నిలబడి మీరు ఈ వనంలో ఎందుకు ప్రవేశించారు అని ఈ ధనుర్ధరులైన వీరిని ప్రశ్నించు. వీరి మనస్సు మన విషయంలో పరిశుద్ధంగానే ఉందా అనే విషయం తెలుసుకో. వీళ్ళు మంచివాళ్లా చెడ్డవాళ్లా అనే విషయాన్ని మాటలను బట్టి కూడా తెలుసుకో. సుగ్రీవుడు ఈ విధంగా ఆజ్ఞాపించగా హనుమంతుడు రామలక్ష్మణులున్న ప్రదేశానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. హనుమంతుడు సుగ్రీవుని మాటను మన్నించి అలాగే చేస్తాను అని పలికి మహాబలశాలి అయిన రాముడు లక్ష్మణుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండమైన కిష్కింధాకాండ యందలి 2వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 29వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులను గూర్చి తెలుసుకోవడానికై సుగ్రీవుడు హనుమంతుని పంపుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండైన కిష్కింధాకాండ యందలి 3వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 39వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని హనుమంతుడు రామలక్ష్మణులను ప్రశ్నించుట, తనను గూర్చి సుగ్రీవుని గూర్చి వారికి చెప్పుట, లక్ష్మణుడు రాముని పక్షాన బదులు చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.